KCR అండ చెప్పేది వింటావా? తెలంగాణ ఉద్యమం KCR పుట్టించింది కాదు. ఇది తెలంగాణ ఉద్యమం KCR పుట్టించింది కాదు. ఏనాడైతే మద్రాసు నుంచి విడిపోయి ఆనాడే మహనీయులు 52లోనే మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చినాక 50 రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఆంధ్ర మద్రాసు విడిపోయినప్పుడు ఆంధ్రలో ఎట్లా తెలంగాణలో కలుపుకునే సందర్భంలో వీళ్లకు మహారాష్ట్ర సంస్కృతి ఉంది, సారీ తమిళనాడు సంస్కృతి ఉంది. ఇడ్లీ గోబ్యాక్ సాంబార్ అని 1952లోనే ఉద్యమం మొదలైంది. ఆ తర్వాత వాళ్ళకు ఆఫీసులు లేక, ఆంధ్ర వాళ్ళకు ఆఫీసులు లేక మద్రాసుతో విడిపోయిన తర్వాత కర్నూలు వాళ్ళు టెంట్ వేసుకొని రాజధాని చేసుకొని వాళ్ళు రాజ్యాన్ని నడిపించారు. ఆ తర్వాత ఇక్కడ భాషా ప్రయుక్త రాష్ట్రాలన్నీ కూడా ఒక్కటి కావాలి, ఒకే భాష మాట్లాడే వాళ్ళు ఒకే రాష్ట్రంగా ఉండాలని ఆనాడు కేంద్ర ప్రభుత్వం పెడితే దాన్ని అడ్డం పెట్టుకొని ఆంధ్ర వాళ్ళంతా ఏకమై 1956లో తెలంగాణ ఆంధ్ర కలిసింది. ఆనాడే మన వాళ్ళు మీకు మాకు పొత్తు లేదు, మీకు మాకు పొంతన లేదు, మీ భాష వేరు, మీ యాస వేరు, మా బతుకు వేరు, మా భాష వేరు, మా సంస్కృతి వేరు అని చెప్పారు. ఆనాడే నినాదించారు. అదే విద్యార్థి ఉద్యమం పాల్వంచల ప్రారంభమైన తెలంగాణ ఉద్యమం ఒక్క ఎంప్లాయ్తోని రగిలి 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 అగ్నిమంటై 69లో దాదాపు 372 మంది విద్యార్థులు కాల్చివేయబడ్డారు. వాళ్ళ త్యాగాలు, వాళ్ళ త్యాగాలు. అది తెలంగాణ, అది తెలంగాణ. ఆ తెలంగాణ నేపథ్యమే మా రాష్ట్రం మాకు కావాలంటే ఇలా నీకు తోడ ఇచ్చింది. నువ్వు ఒక్కరిని నిర్మించింది కాదు ఇది. వందలాది మంది నేను ఫ్రంట్ లైన్లో ఉన్న తెలంగాణ ఉద్యమానికి దీని వెనకాల మలిదేశ ఉద్యమం ఇది కాదు. 69లో 96లోనే సూర్యాపేటలో మహాసభ జరిగింది, భువనగిరిలో మహాసభ జరిగింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని ప్రజా సంఘాలు కూడా తెలంగాణ కావాలని నినాదించినాయి. సకల జిల్లాల సమ్మె జరిగింది, రస్తా రోకలు జరిగినాయి, వంట వార్పులు జరిగినాయి. ఇవన్నీ కూడా జేఏసీ చేసింది. వాడి చరిత్ర లేదనుకోవడం మీ వెరితనం. అందుకోసమనే వాళ్ళ విజ్ఞతలుగా వాళ్ళ తెలివికే కాదు, మీ తెలివి కూడా చూస్తారు ఆడ ప్రజలు. అందుకోసమనే తెలంగాణ ఉద్యమం కానీ ఇలా సోనియా గాంధీ ఇయ్యకపోతే KCR పరిస్థితి, సోనియా గాంధీ తెలంగాణ ప్రకటించకపోతే, తెలంగాణ రాష్ట్రం ప్రకటించకపోతే, పొన్నం ప్రభాకర్ బాయ్ అది కొడితే టిప్పర్ పెప్పర్ అది కొడితే కళ్ళలో పడ్డాయి. మీరు ఏడగొట్టాడినరు?
మీరు తెలంగాణ రాకతోనే, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కాకతోనే మీరు, నీ కొడుకు, నీ అల్లుడు అందరూ జమ చేసుకున్నారు, అప్పుడే బయటపడ్డారు. ఒకడేమో పోయి పద్మాలయ స్టూడియో ఎక్కుతాడు, ఒకడేమో లగడపాటి దగ్గర పోతారు. మేము మాలాంటి ఎండి పైసలు లేక, బస్సుల ఛార్జీలు లేక నడుచుకుంటా ఉద్యమానికి వచ్చిన మేము. త్యాగం మాది, కష్టం మాది. దాని వెనకాల ఉరికినాం, ఉరకమంటే ఉరికినాం, పడుకోమంటే పడుకున్నాం, లెమ్మంటే లేచినాం, ఏడమంటే ఏడ్చినాం, రాళ్ళేమంటే రాళ్ళేసినాం. కానీ మీరాడున్నారు? మీ చరిత్ర ఏంటిది? ఇంతమందిని పోగు చేసుకొని తెలంగాణ, మా తెలంగాణ మాకు కావాలంటేనే ఇవాళ మీరు ఎన్ని కొలువులు ఇచ్చింది? ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన వెంటనే 60,000 కొలువులు ఇచ్చింది. మీరే ఇచ్చారు. నీళ్లు, నిధులు, నియామకాలు ఎక్కడ బాయ్? నీ బిడ్డ ఓడిపోతే ఎమ్మెల్సీ ఇచ్చినావు, ఉద్యమం చేసిన వాళ్ళు ఎక్కడ పోయినారు? నీకు ఎమ్మెల్యే కాకుండా నీకు నీ అల్లుడికి మంత్రి పదవి ఇచ్చినావు. ఎమ్మెల్యే కాకుండా మీ ఎన్నికల కోసం మేము ఆటాడినాం, పడబడినాం. మీరు వైభోగాలు అనుభవిస్తున్నారు, మేము కష్టాలు అనుభవించినాం. రమ్మని చెప్పు, నా దగ్గరికి డిబేట్ పెట్టమని. ఎదురుగా ఎవరైనా ఉంటారో అలా కుటుంబాలకు ఒక్కరు వచ్చి డిబేట్ పెట్టమని నాతోని చెప్తా నేను. దమ్ముంటే మాట్లాడమని, ప్రజలకు సమాధానం చెప్పమని.